Hello everyone, welcome back to day seventy four of Mahabharata series. ఒక పాత్ర కోట్లాది మందికి ఆహారం, కానీ ఎప్పటికీ ఖాళీ కాదు. ఇది నిజమా లేక కల్పితమా తెలుసుకుందాం. అక్షయ పాత్ర యొక్క రహస్యం. అజ్ఞాతవాసంలో పాండవులు నివసిస్తున్న సమయం అది. ఒకరోజు దుర్వాస మహర్షి పదివేల మంది శిష్యులతో వస్తానని చెప్పారు. అప్పుడు ద్రౌపది ఆందోళనలో పడింది. ఎందుకంటే వారికి భోజనం పెట్టే శక్తి లేదు. అప్పుడే శ్రీకృష్ణుడు వచ్చి ద్రౌపదికి ఒక దివ్యమైన పాత్రను ఇచ్చారు. ఆ పాత్రే అక్షయ పాత్ర, సూర్యదేవుడి వరప్రసాదం. ఈ పాత్ర ప్రత్యేకత ఏమిటి అంటే, ద్రౌపది భోజనం ముగించే వరకు ఎన్ని వేల మందికి వడ్డించినా అన్నమైపోదు. కానీ ఈ పాత్రకు మూడు రహస్య నియమాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే, సూర్యుడు అస్తమించే లోపే వండాలి మరియు ద్రౌపది చివరిగా భుజించాలి. మరొకటి ఏంటి అంటే, రోజుకి ఒక్కసారి మాత్రమే పనిచేస్తుంది. దుర్వాసుడు వచ్చే ముందు కృష్ణుడు ఒక చిన్న ఆకును తిని అక్షయ పాత్ర శక్తిని సద్వినియోగం చేసుకున్నారు. మరి ఇలాంటి అక్షయ పాత్ర ప్రజెంట్ జనరేషన్లో ఉంటే ఎలా ఉంటుందో కదా. Let me know your opinions in comment section. Please do follow and subscribe for more. Thank you.